trinayani సీరియల్లో తిలోత్తమగా నటిస్తున్న pavithra jayaram గారు రీసెంట్గా యాక్సిడెంట్లో మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ యాక్సిడెంట్లో ఆమెతో పాటు ఆమె భర్త అలాగే సీరియల్ యాక్టర్ అయిన చంద్రకాంత్ గారు కూడా ఉన్నారు. అయితే తన భార్య మరణంతో ఎంతో కుంగిపోయిన చంద్రకాంత్ గారు ఈరోజు సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే pavithra jayaram గారి మరణంతో ఎంతో కుంగిపోయిన ఫ్యాన్స్ ఈయన మరణంతో మరింత కుంగిపోయారనే చెప్పాలి. చంద్రకాంత్ గారి మరణం అందరినీ కలిచివేస్తుంది. ఆయన పవిత్ర గారిని ఎంతగా ప్రేమించి ఉంటే ఆమె మరణంలో కూడా తోడుగా వెళ్ళాలని అనుకుంటారు అని అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే చంద్రకాంత్ గారు యాక్సిడెంట్ తర్వాత పవిత్ర గారితో ఉన్న ఫొటోస్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ, పాప నువ్వు లేకుండా ఎలా బతకాలో తెలియట్లేదు అంటూ పోస్టులు పెడుతూనే ఉన్నారు. దీన్ని బట్టి చంద్రకాంత్ గారు పవిత్ర గారి మరణంతో చాలా కుంగిపోయినట్టుగా, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. చావులో కూడా ఒకరినొకరు వదలని ఈ ప్రేమ జంటకి మనం కూడా ఆత్మశాంతి కలగాలని కోరుకుందాం. వీరిద్దరూ రీసెంట్గానే వివాహం చేసుకున్నట్టు తెలుస్తోంది.